Janam TV తెలుగులో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ కింది నెంబర్కు కాల్ చేయండి.
వచ్చేంత వరకు పోరాటం చేయండి. మీ వెంట నాయకులు ఉన్నారు, మాలాంటి వాళ్ళం ఉన్నాం. ఇదే సందర్భంలో మరి ఎందుకు కమ్యూనిస్టు పార్టీ, సిపిఎం పార్టీ ఇట్ట చెప్తుంది, మిగతా వాళ్ళేమో వచ్చినప్పుడల్లా ఇండ్లొచ్చే అన్నొచ్చే అన్నొచ్చే అని చెప్తారు, వచ్చేది ఎప్పుడో తెలియకుండా ఉంటుంది. ఈ మర్మం ఏంటి?
అరుణ పతాకమా చేగొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవుల కేతనమా నీకివిగో రెడ్ సెల్యూట్, నీకివిగో రెడ్ సెల్యూట్.
మీలో ఉన్నది శుద్ధి, కార్మికులకు నవీన శక్తి.
మీలో ఉన్నది శక్తి, కార్మికులకు నవీన శక్తి.
మీలో ఉన్నది శుద్ధి, కార్మికులకు నవీన శక్తి.
మీలో ఉన్నది శక్తి, కార్మికులకు నవీన శక్తి.
కలిసున్నది మీలో కొడువలి సంఘటితపు రైతు జనావళి. ఓ
అరుణ పతాకమా చేగొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవుల కేతనమా నీకివిగో రెడ్ సెల్యూట్, నీకివిగో రెడ్ సెల్యూట్.
మార్చలేము మాలో భావం, చేయలేము వారికి ద్రోహం.
మార్చలేము మాలో భావం, చేయలేము వారికి ద్రోహం.
మేము భుజాన మోసుకుపోతాం, పోరాటం కొనసాగిస్తాం.
అరుణ పతాకమా చేగొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవుల కేతనమా నీకివిగో రెడ్ సెల్యూట్, నీకివిగో రెడ్ సెల్యూట్.
నీ నీడన కొన్ని దేశములు అభివృద్ధిని సాధించాయి. నీ నీడన
కొన్ని దేశములు అభివృద్ధిని సాధించాయి.
నీ నీడన కొన్ని దేశములు అభివృద్ధిని సాధించాయి.
నీడన కొన్ని దేశములు అభివృద్ధిని సాధించాయి.
పరపీడన పాలన నుండి విముక్తిని సాధించాయి.
అరుణ పతాకమా
అరే కత్తులు దూసుకుపోయినా నెత్తురు టెరులు పారిన.
కత్తులు దూసుకుపోయినా
అరే కత్తులు దూసుకుపోయినా నెత్తురు టెరులు పారినా.
కత్తులు దూసుకుపోయినా నెత్తులు దేరలు పోయినా.
అరే ఎత్తిన జెండా దించకోయ్ అరుణ పతాకం జై. అరే
ఎత్తిన జెండా దించకోయ్ అరుణ పతాకం జై.
అరే జై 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 మన అరుణ పతాకం జై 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 జై
మన అరుణ పతాకం జై.
అరే బాంబుల వర్షము కురిసిన బారుకి రంగులు మ్రోగిన.
బాంబుల వర్షం కురిసిన
అరే బాంబుల వర్షము కురిసిన బారుకి రంగులు మ్రోగిన.
బాంబుల వర్షం కురిసిన
అరే ఎత్తిన జెండా దించకోయ్ అరుణ పతాకం జై. అరే
ఎత్తిన జెండా దించకోయ్ అరుణ పతాకం జై.
జై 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 మన అరుణ పతాకం జై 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 జై
మన అరుణ పతాకం జై.
అరే పీడిత ప్రజల రక్తములు త్రాగడు వరలు బెదరగన్. అరే పీడిత ప్రజల రక్తములు త్రాగడు వరలు బెదరగన్. అరే ఆకాశమందున ఎగిరేటి ఎర్ర జెండకు జై. అరే
ఎర్ర జెండాకు జై.
జై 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 మన ఎర్ర జెండకు జై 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 జై
మన అరుణ జెండకు జై.
జై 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 మన విజయ పతాకకు జై.
జై.